హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. Bayya Sunny Yadav social media influencer, rider, traveller. అతను బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ గత కొంతకాలంగా ఉన్నటువంటి వ్యక్తి. అతని మీద కేసు నమోదైంది. ఇప్పుడు అతను పరారీలో ఉన్నట్టు మనకి సమాచారం ఉంటుంది. అతని కోసం పోలీసులు గాలిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే అతనికి సంబంధించినటువంటి అనేక విషయాల్ని నా అన్వేషణ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి అన్వేషు బయటకు తీసుకొచ్చాడు. బెట్టింగ్ యాప్ల ద్వారా దాదాపు ముప్పై కోట్లు సంపాదించాడు అనేటువంటి విషయాన్ని ఆయన బయట తీసుకొచ్చి చెప్పే ప్రయత్నం చేశాడు. సో వీటన్నిటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా. సార్ నమస్కారం. మీరు కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, ఇప్పుడు ఇది చాలా ఇష్యూస్ మీద ఫైట్ చేస్తూ ఉన్నారు, సామాజికంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే. అవును.
కానీ ఈ రకంగా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ మా రైడరు మంచి ఫాలోయింగ్ ఉంది, మంచి ఇన్ఫ్లుయెన్సర్ కూడా, ఇన్స్టాగ్రామ్లో లక్షల్లో ఫాలోయింగ్ ఉంది, యూట్యూబ్లో లక్షల్లో ఫాలోయింగ్ ఉంది.
అవును.
కానీ దాన్ని తప్పుదో పెట్టించే విధంగా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ వీడియోలు చేయటం, దాదాపు రెండు వేల ఇరవై నాలుగులోనే యాభై యాప్ను ప్రమోట్ చేశారంట. మొత్తం మనకంతున్న సమాచారం ప్రకారం ఐదు వందల వీడియోలు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూనే ఉన్నాయి అనేటువంటిది నేను చెప్తుంది కాదు, నా అన్వేషణ కూడా చెప్పాడు. ఎలా చూడాలి?
సో ఈయన మీద పెట్టిన సెక్షన్లు చూస్తే ఒకటి ఫోర్ ట్వంటీ చీటింగు, ఇంకొకటి organised crime.
ఓకే okay triple one B N S.
అంటే బేసికల్లీ ఏదన్నా ఒక పద్ధతిగా ఒక గోడ కట్టినట్టు, ఒక మొక్క <laughs> అంటు కట్టినట్టు చేయడం అనేది ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు.
అవును.
సో ఇవి బేసిక్ ఎక్కువ సెక్షన్లు కనబడుతున్నది. ఇక ఈయన పారిపోయాడు అనే దానికి బేసికలీ జరిగినప్పుడు అబ్స్కాండ్ అనే రాస్తారు పోలీసులు.
ఎఫ్ఐఆర్ ఉందా ఒకసారి సెక్షన్స్?
ఎఫ్ఐఆర్ ఉందిగా, మీరు చూపించండి. సో బేసికలీ అబ్స్కాండ్ అని రాస్తారు. రాసినంత మాత్రాన ఇదే అని కాదు, వాళ్ళు లీగల్గా వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
ఇవేమి మర్డర్లు మానభంగాలు అలాంటివి ఏం కాదు కాబట్టి.
అంతకన్నా నేరం అనేది చాలా మంది మాట్లాడుతున్నమాట.
బట్ సి, నేరం అంటే ఖచ్చితంగా ధర్మరాజు దగ్గర నుంచే స్టార్ట్ అయింది కదా ఈ జూదం.
అవునవును.
లేకపోతే ఇవి ఇవాళ ఇది మంచి, ఇది చెడు, ఇది ఎక్కువ మంచి, ఇది తక్కువ మంచి, ఇది ఎక్కువ చెడు, ఇది తక్కువ చెడు అని చెప్పుకోవడానికి ఏది కొలమానం? ఇప్పుడు సిక్కిం బంపర్ లాటరీ లేదా, లేకపోతే చాలామంది షేర్స్లో డబ్బులు పెట్టి పొద్దున్న తెల్లారితే మొత్తం కుప్పకూలిపోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు లేరా? ఐపీఎల్ ఇవి స్టార్ట్ అయితే ఎన్ని క్రికెట్ బెట్టింగ్లు కానీ
అది వేరు సార్. ఆర్గనైజర్గా ఇప్పుడు ఇప్పుడు ఈ మొబైల్ అవైలబుల్గా ఉంది, కొనుక్కుంటే కొనుక్కోండి అంటాం వేరు. ఈ మొబైల్ కొనుక్కోవటం వల్ల నాకు బిల్లు వచ్చింది, ఈ మొబైల్ కొనుక్కోవటం వల్ల కారు వచ్చింది, ఈ మొబైల్ కొనుక్కోవటం వల్ల నా సర్వాస్తి వచ్చిందని ప్రమోట్ చేయటం వేరు కదా.
అదే వీళ్ళు అడ్వర్టైజ్ చేసేవాళ్ళు. అసలు వాడు వేరే ఉన్నాడు పైన, ఈ యాప్లు తయారు చేసేవాడు వేరే.
వాళ్ళు దొరకలేండి వాళ్ళు.
ఇప్పుడు అమితాబ్ బచ్చన్ వచ్చి అడ్వర్టైజ్ చేస్తారు, ఏ ఇది కొనుక్కో అని చెప్పి. అమితాబ్ బచ్చన్ చేసినట్టు కాదు కదా, ఆయన ఎవడో తయారు చేశాడు, ఈయన వచ్చి కొనుక్కోమని చెప్పాడు. సో ఇప్పుడు నువ్వు కేసు ఈయన మీద పెట్టావు, మరి ఆయన మీద ఏం చేస్తున్నావు
అంటే నాకు నాకు ఇక్కడ ఉద్దేశం ఉంది. నాకు ఇక్కడ ఉద్దేశం ఉంది. ఈ యాప్ని ఎక్కడో విదేశాల నుంచి టెర్రరిస్టులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తయారు చేపిస్తూ ఉంటారు. వాళ్ళకి రెవెన్యూ కావాలి కాబట్టి, వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి, వాళ్ళకి లీగల్గా డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఇట్లాంటి యాప్ని తయారు చేపిస్తే జనాల మీద వదులుతూ ఉంటారు.
అంటే
వీళ్ళకి ఐపీ అడ్రస్ ఎక్కడ ఉందో కూడా తెలియదు.
ఖచ్చితంగా
అలాంటి యాప్ని ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎరేస్తూ ఉంటారు, వీళ్ళ ద్వారా ప్రమోట్ చేస్తే తొందరగా జనంలోకి వెళ్తాయి అని చెప్పేసి. ఇలాంటి వాళ్ళు పెద్ద ఆఫర్ ప్రకటిస్తారు. ఈ పెద్ద ఆఫర్ టెంప్ట్ అయ్యి యూట్యూబ్లో వీడియో చేస్తే ఎన్ని వస్తాయి, వేలు వస్తాయి, మహా అంటే లక్షలు వస్తాయి. కానీ ఇమీడియట్గా కోట్లు వస్తున్నాయి కదా అని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
అవును
వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి జనాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి.
కరెక్ట్. అంటే ఒకటైతే నేను అనేది ఏంటంటే ఫస్ట్ జనాలకి బుద్ధి రావాలి. ఇప్పుడు వాడు చెప్పాడు కదా, వీడు చెప్పాడు కదా, వాడు పెంట తినమంటే తింటారా? పోయి తింటారా?
అదేలేండి, అది జనాల్లో చైతన్యం రావాలి.
వాడు ఏం చేసాడు, ఒక యూట్యూబ్ వీడియో చేసుకున్నాడు, అది ఏదో ఊరిస్తూ ఏదో చేసుకున్నాడు.
అవును.
చేసినంత మాత్రాన ఇదిగో పెంట చూడండి చాలా రుచిగా ఉంటుంది, ఈ పెంట చాక్లెట్ తయారు చేసిన పెంట తినండి అంటే పోయి తింటావా? తినం కదా. నీకు బుద్ధి ఉండాలి కొన్నవాడికి ఫస్ట్. సరే వీళ్ళు వీళ్ళ పైనుండే వాళ్ళు వీళ్ళందరినీ ఎలా డీల్ చేయాలి అనేది గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొస్తే, బేసికలీ ఏంటంటే వీ వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళు అంటే, ఇప్పుడు సపోజ్ ఏదో ఒక ప్రోడక్ట్ ఉంది, ఒక కొత్త ఏమంటారు ఆవకాయ పచ్చడి తయారు చేశాడు అనుకుందాం.
అవును.
ఆవిడ ఆవకాయ పచ్చడి సూపర్ పచ్చడి సార్, కార్తీక్ గారు మీరు అద్భుతమైన ఇన్ఫ్లుయెన్సరు, మీరు మా పచ్చడిని ప్రమోట్ చేయాలి అంటారు. సరే నువ్వు ఏదో తింటావో తినవో, నీకేవో డబ్బులు వస్తున్నాయి, నీకు లక్ష రూపాయలు ఎంతో ఇస్తామని చెప్తే, సరే ఈ ఆవకాయ పచ్చడి అద్భుతంగా ఉంది. కొన్ని కొన్నిసార్లు ఎందుకు నేను ఎలా ఉంటుందంటే కొన్ని వంటల ప్రోగ్రాంలు చేయడానికి నన్ను పిలుస్తారు అప్పుడప్పుడు. ఆయన ప్యూర్ వెజిటేరియన్, అదేదో చికెన్ ప్రోగ్రామ్, ఏం చేయాల్సి వస్తుంది, ఇట్లా పట్టుకో, నేను తినను బట్ ఇట్లా తిన్నట్టు చూపించాల్సి వస్తుంది. కానీ నేను ఏదో మొహమాటానికి అలా అట్లా పెట్టుకోవడం తప్ప తిన్ను. మనం తిన్నామా లేదా, దాన్ని నువ్వు టేస్ట్ చేసి నిజంగా బాగుందని చెప్తున్నావా అనేది ఇమ్మెటీరియల్. నీకు డబ్బులు ముట్టినాయి, నువ్వేం చేస్తావు, నువ్వు ఒక యాక్టర్, నీకు ఒక ప్రొడ్యూసర్ డబ్బులు ఇచ్చాడు, నువ్వు యాక్ట్ చేసావు. అలాగే ఈయనకి ఆ యాప్ వాళ్ళు ఎవడో డబ్బులు ఇచ్చాడు, ఈయన యాక్ట్ చేశాడు. అయితే ఈ యాప్ సక్రమమైందా అక్రమమైందా అనేది చూసుకోకపోవడం ఖచ్చితంగా ఈయన తప్పు.
ఇప్పుడు నేనేమంటానండి సార్, మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు నాన్ వెజ్ తినరు కానీ నాన్ వెజ్ని సరే ప్రమోట్ చేయడానికి సిద్ధపడ్డారు, నాన్ వెజ్ చేతిలో పట్టుకుని బాగుందని చెప్పారు. అదే తినకూడని ప్రోడక్ట్, తింటే చచ్చిపోతారనుకున్న ప్రోడక్ట్, నిద్ర మాత్రం మింగి మింగొచ్చు ఏమి కాదు అని ప్రమోట్ చేశారు అనుకోండి, అది కేసుగా తప్పు కదా అది.
అవును ఖచ్చితంగా ఖచ్చితంగా. కాకపోతే అది చేసినవాడు తినేవాడు, మధ్యలో సచిన్ టెండూల్కర్ అమితాబ్ బచ్చన్ ఉన్నారు. ఓకే, వీళ్ళు ఏం చేస్తారు, కటౌట్లో నుంచొని ఇట్లా పోజులు పెడతారు తప్ప వీళ్ళు అనేవాళ్ళు బేసికల్లీ అంటే ఈ మధ్య కాలంలో చట్టంలో వీళ్ళని కూడా ఇంప్లికేట్ చేశారు.
అవును,
నువ్వు కూడా ప్రమోట్ చేసిన దానికి రెస్పాన్సిబుల్ అవుతావు, కానీ ఇది మెయిన్గా అడ్వర్టైజ్ చేసే వాళ్ళకన్నా చేసే వాళ్ళని కొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
చేపించేవాడు.
వీళ్ళంతా చిల్లర బ్యాచ్, చిన్న చిన్న వాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ యాప్స్ లోపలికి ఎలా వస్తున్నాయి, ఆ ఐపీ అడ్రస్ని బ్లాక్ చేయడం ఎట్లా, వాటిని అసలు ఏ రకంగా ఏపీకేస్ కానీ ఏ రకమైన ఫైల్స్ కూడా డౌన్లోడ్ చేసినా అవి ఏ రకంగా నెట్ కనెక్ట్ కాకుండా ఉండ చూడడం ఎట్లా అనేది చేయాలి. సో ఈయన కాకపోతే ఇప్పుడు బోల్డ్ మంది ఉన్నారు అబ్బా, ఈయన ఒకడే కాదు, హైదరాబాద్లో ఇలా వందల మంది ఉన్నారు యాప్లు చేసేవాళ్ళు.
అంటే నేను అనేది అది కాదు. ఇలాంటి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకోవాలంటే సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఇన్ఫ్లుయెన్స్ చేయగల కెపాసిటీ ఉన్నారు కాబట్టి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
నేను అనేది అస్సలు ఎవరైతే పాయింట్ ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ అవ్వబడే వాళ్ళ ఏజ్ గ్రూప్ చూద్దాం.
హ్మ్.
ఎయిటీన్ కన్నా చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలామంది అంటే వాళ్ళకి విచక్షణ ఉండదు, ఏది మంచి ఏది చెడు అని చూసుకోకుండా వాళ్ళు వెళ్ళి డబ్బులు పెట్టేయడం ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
సో వాళ్ళు కనుక ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారంటే అది ఏం తప్పు కాదు, వాళ్ళ అమ్మ నాన్న తప్పు.
హ్మ్. హ్మ్.
ఎయిటీన్ లోపల పిల్లల బరువు బాధ్యత, వాళ్ళ పెంపకం అంతా కూడా నీది.
హ్మ్.
ఒక తండ్రిగా వాడు ఏం చేస్తున్నాడు చూడాలి, వాడు ఏమైనా దరిద్రపు సైట్లు చూస్తున్నాడా, ఇట్లాంటి యాప్లు వేస్తున్నాడా అనేది తండ్రి బాధ్యత. చెడు ఎక్కడైనా ఉంది ప్రపంచంలో, వెళ్ళి ఎత్తుక్కొని ఎత్తుక్కొని నువ్వు దాంట్లో పడి బొల్లుతానంటే మళ్ళీ వాడు సృష్టించిన వాడు తప్పు అంటే వాడు ఖచ్చితంగా తప్పే.
హ్మ్. హ్మ్.
నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు మందు షాప్ పెట్టాడు, ఒక ఆల్కహాల్ షాప్ పెట్టుకున్నాడు, గవర్నమెంట్కి పద్ధతిగా లైసెన్స్ కడతాడు, డబ్బులు వస్తాయి.
హ్మ్.
తాగితే చచ్చిపోతారా అని రోజు సినిమాల్లో వేస్తారు, అది తాగి వాడికి ఇట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది అన్నీ చూపిస్తారు. కానీ బయట షాప్లో అమ్ముతుంటారు చక్కగా కూర్చోబెట్టి.
హ్మ్.
ఎందుకు? ప్రతి సిగరెట్కి లేకపోతే ప్రతి మందు బాటిల్కి గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ వస్తుంది, నీ ట్యాక్స్ వస్తుంది కదా అని జనాలు చంపేస్తావా?
హ్మ్. హ్మ్.
ఒక పక్క ఒక చిన్న డిస్క్లైమర్ వేసి, అంటే ఈయన కూడా ఏం చేయాలి, రేపటి నుంచి బెట్టింగ్ యాప్స్ ఆరోగ్యానికి హానికరం అని వచ్చిన డిస్క్లైమర్ వేసి ఈయన చేసుకోవచ్చా?
హ్మ్. అంటే ఇప్పుడు మీరు పెద్ద తప్పుకి వర్సెస్ చిన్న తప్పుకి పోలుస్తున్నారు.
పెద్ద
ఇండైరెక్ట్ కొంత సమర్థించే ప్రయత్నం కూడా చేస్తున్నారా అని.
అపరిచితుడులో ఒకటి ఉంటుంది, ఇదేమన్నా large X L double X L రా, తప్పు తప్పే ఎవడ చేసినా అని చెప్పి అంటాడు చూడండి.
ఆ! హ్మ్. హ్మ్.
సో నేను అనేది ఏంటంటే
హ్మ్.
ఇటువంటి వాళ్ళు అంటే నాకు తెలిసి ఆయన పేరేంటి,
ఆ! bayya sunny yadav.
మా bayya సన్నీ యాదవ్ కాదు, ఆయన పేరేంటబ్బా, మన దాంట్లో విలన్లుగా కూడా చేస్తాడు సోను సూద్, సోను సూదు అలాగే అమితాబ్ బచ్చను, వీళ్ళందరూ కూడా చేస్తున్నారు.
ఆ! సోను సూద్. హ్మ్. ధోని, విరాట్ కోహ్లీ.
వీళ్ళ కాకపోతే ఏంటి, వీళ్ళు చేసే వాటికి గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది. ఇప్పుడు ఏంటంటే నువ్వు దుబాయ్ నుంచి హైదరాబాద్కి వస్తూ వస్తూ ఫ్లైట్లో ఏదో స్మగ్లింగ్ చేసి బంగారం తెచ్చుకున్నాం అనుకుందాం.
అవును.
ఈ స్మగ్లింగ్ స్మగ్లింగ్ అంటే ట్యాక్స్లు కట్టకుండా ఎగ్గొట్టి ఏదో రకంగా షిప్పుల్లోనో వాటిలోనో ఎటో ఒకటో తెప్పించుకున్నాం. దీనికంటే బిల్లు పత్రం ఉండదు, ఏదో రకంగా తెచ్చేసుకుంటాం. తెచ్చేసుకొని ఇక్కడ గ్రాము ఎంత ఇప్పుడు ఎంత ఉంది, సరే ఏ పదివేలు ఉండదు అనుకుందాం.
వేలల్లో ఉంది.
ఈ పదివేలు ఉండేది నేను తొమ్మిది వేలకి అమ్మేస్తాను, లేకపోతే తొమ్మిది వేల ఐదు వందలకి అమ్మేస్తాను, తక్కువకి ఇచ్చేస్తాను అని చెప్పి నువ్వు స్మగ్లింగ్ చేసి అమ్ముకుంటున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బంగారం బంగారమే, దానికన్నా బెటర్ క్వాలిటీ కూడా ఉండొచ్చు, కానీ దానికి లేనిది దీనికి ఉన్నది ఏంటి?
హ్మ్. హ్మ్.
ఆ బంగారానికి ఈ బంగారానికి తేడా ఏమిటి?
హ్మ్.
షాపుల్లో పద్ధతిగా ట్యాక్సులు కట్టి వీళ్ళు బంగారమే అమ్ముతారు.
హ్మ్. వాళ్ళు స్మగ్లింగ్ చేసి బంగారం అమ్ముతారు.
ఈ ట్యాక్స్లు ఎందుకు కట్టాలి అని చెప్పి నేను డైరెక్ట్ ఏదో రకంగా తీసుకొచ్చి బంగారం అమ్ముతాను.
ఇప్పుడు మొన్న అటు కూడా కర్ణాటకలో డీజీపీ కూతురు రన్యారావు దొరికింది.
అవును.
ఉమ్.
సో వాళ్ళకి ఆ బంగారానికి ఈ బంగారానికి తేడా ఏంటి? ఇది ఇంకా క్వాలిటీ ఉండొచ్చు, లేదా ఇది కంప్లీట్ మోసం కూడా అవ్వచ్చు.
అలా కాదు, ఇప్పుడు గవర్నమెంట్ కొంత లైసెన్స్ ఇచ్చిన యాప్ అంటే దానికి కొన్ని పర్మిషన్స్ కండిషన్స్ ఉంటాయి, ఆ నిబంధనలు లోబడి పనిచేస్తాయి.
దీనికి
కానీ ఈ యాప్లకి నిబంధనలు ఉండవు. పైగా ఈ డబ్బులు టెర్రరిస్టులకి వెళ్ళొచ్చు, సంఘ విద్రోహ శత్రుల చేతుల్లోకి వెళ్ళొచ్చు, వాళ్ళకి ఈ డబ్బులు అందే పరిస్థితి ఉండొచ్చు కాదు సార్.
అవును
దా అది అనేది నేను అనేది. ఇప్పుడు మనం కొట్టే లైక్, మనం చేసే ఫాలోయింగ్ బయట ఫారెన్ దేశాలకి లేదా పాకిస్తాన్ టెర్రరిస్టులకి పోతుందంటే ఖచ్చితంగా దాన్ని నిషేధించాలి కదా.
అవును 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 మనం కట్టే ట్యాక్సులు కూడా చాలా వరకు స్కాములు చేసే పొలిటీషియన్లకి ఇలాంటి వాళ్ళకి
స్కాములు చేసే పొలిటీషియన్స్ వేరు, పాకిస్తానీ టెర్రరిస్టులు వేరు.
పాకిస్తానీ టెర్రరిస్టులకు పోతుంది అనడానికి మన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయో నాకు తెలీదు.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా.
సో నేను చెప్పేది ఏంటంటే జన జనాల అదే అంటున్నాను.
అన్నిటిని ఒక గట్ట ఒక గట్ట కట్టడం అనేది
ఇప్పుడు అన్నగారు ఎన్టీ రామారావు గారు వచ్చి మొత్తం సంపూర్ణ మద్యపానం చేశారు, జనాలకి చాలా మంచిది కదా. తర్వాత వీళ్ళు ఇక్కడ కాంట్రాక్టుల పరిస్థితి ఏంటి? మేము బతకాలి కదా, మేము బతకాలంటే ఎవడో ఒకటి సావాలి కదా తాగి. గవర్నమెంట్కి డబ్బులు రావట్లా, ట్యాక్సులు రావట్లా, ఏదో ఒకటి చేసి మెల్ల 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 లేపేశారు. కంప్లీట్గా పోయి ఆ తాగండి రాబోయ్ తాగండి రాబోయ్ అని తాగిస్తున్నారు. ఓ పక్క తాగిస్తుంటారు, ఇంకో పక్క ఆరోగ్యానికి హానికరం అనేస్తుంటారు అనమాట. సో అది ఎంత తప్పు దీనికన్నా నాకు తెలిసి అది పెద్ద తప్పు. ఎందుకంటే డైరెక్ట్ నేను చంపేస్తుంది అది. ఆ టెర్రరిస్ట్ ఎవడో ఎప్పుడో వచ్చి చంపుతాడో మనకు తెలియదు, కానీ ఇది డైరెక్ట్గా తాగిన ప్రతిసారి నీ లివర్ చెడిపోయి చచ్చిపోతున్నావు నువ్వు. దానికి నువ్వు లైసెన్స్ అనే ఒక పెద్ద మాట చెప్పి తీసుకోండి రా బాబు తీసుకోండి, నువ్వు వేలం పాట పాడుకోండి, మాకు ఎంతో కొంత ఇచ్చేసేయండి గవర్నమెంట్కి, మీరు అమ్ముకోండి, జనాలకి విషం పోయండి అని చెప్పి చెప్తున్నారు కదా. ఎవడికి ఉండాలి బుద్ధి? కొనే జనానికి ఉండాలి. ఎవడు కొనలేదనుకో ఆ షాప్ పెట్టుకుంటాడు, ఈగలు దొరుకుంటాడు, తర్వాత లైసెన్స్ కూడా అప్లై చేయడు. అలాగే ఈయన అమ్మచ్చు, ఇంకోటి అమ్మచ్చు, ఇంకోటి అమ్మచ్చు. ఈయన బేసికల్లీ ఈయన కాదు, వాళ్ళు ఎవరో ఉన్నారు, వీళ్ళు దూతలు బేసికల్లీ, వీళ్ళు కాదు. ఎవరైనా సరే మనం ఎడ్యుకేట్ చేయాల్సింది వాళ్ళని. ఎస్పెషల్లీ అస్సలు సిసలైన పాయింట్ ఏంటంటే చాలా తక్కువ డబ్బులతోటి ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడం ఎట్లా, భలే హాయిగా ఉంటుంది కదా కష్టపడకుండా.
ఇప్పుడు మీరు ఆర్జేగా ఎన్నాళ్ళ నుంచో చేస్తున్నారు, కొన్ని సంవత్సరాలుగా కొన్ని దశాబ్దాలుగా చేస్తున్నారు. ఎంత వచ్చింది సార్? ముప్పై కోట్లు అని వస్తుందా? జీవితం మొత్తం మీరు కష్టపడి నోరు పోగొట్టుకొని గట్టిగా మాట్లాడి చాలా ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఇచ్చి మూ ముప్పై కోట్లు పక్కన పెట్టిన మూడు కోట్లు సంపాదించగలరా?
మూడు కోట్ల చాలా దూరం అది, అది పది పదేళ్ళ సంపాదన. కానీ నేను చెప్పేది అదే అంటున్నా, నేను మూడు కోట్లు సంపాదించినా లేదు ఒక్క కోటి సంపాదించినా లేకపోతే లక్షల్లో సంపాదించినా కూడా అందరూ, ముఖ్యంగా ఇది యూత్లో ఉన్న ప్రతి పిల్లాడికి అలాగే మిడిల్ ఏజ్లో ప్రతి వాళ్ళకి కూడా చేరాల్సిన చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీకు నచ్చిన పని మీరు చేసుకుంటూ పోండి, ఆటోమేటిక్గా డబ్బు ఫాలో అవుతుంది. లేదు డబ్బు కావాలని మీరు ఫాలో అయితే మీ జీవితంలో శాంతి సుఖం అనేది ఉండదు, తొందరగా ముసలాళ్ళు అయిపోతారు. అది డబ్బు సంపాదించడం ఎట్లా అనే దాని వెనకాల పోయి ఇటువంటి తప్పుడు మార్గాలన్నీ అన్వేషించి మళ్ళీ మిమ్మల్ని నా అన్వేష అన్వేషించి మీ భరతం పట్టాల్సి వస్తుంది.
<laughs>
సో బేసికల్లీ వీళ్ళ కనెక్షన్ కూడా ఒక మాట అనుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న కాంపిటీషన్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఒక ఆర్జే, నాతో తోటి ఆర్జే ఇంకో అతను ఉంటాడు వేరే ఛానల్లో, ఒక చిన్న కాంపిటీషన్ ఉంటుంది కదా, నువ్వు గొప్ప నేను గొప్ప అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవునవును. ఉంటది కదా! హ్మ్. అది హెల్తీ కాంపిటీషన్ ఉన్నంత వరకు ఇబ్బంది లేదు.
ఓకే, బట్ ఈయన ఒక ట్రావెలర్, బైక్ కూడా కనబడుతుంది కదా.
ఆ! హ్మ్.
సో నా అన్వేషి ఇంతకన్నా పెద్ద ట్రావెలర్, ఆయన ప్రపంచ యాత్రికుడు,
హ్మ్. ఈయన నలభై ఇతను కూడా ప్రపంచ యాత్రికుడంట.
బాగానే తిరిగాడు.
ఆ!
సో బేసికల్గా ఏంటంటే ఒక చిన్న ఎక్కడో ఇది ఉంటుంది, నువ్వు గొప్ప నేను గొప్ప అనే టైంలో వాళ్ళ మీద వీళ్ళు కామెంట్లు చేసుకోవడం, వీళ్ళు వీళ్ళు వాళ్ళ కామెంట్లు చేసుకోవడం, అది చిలికి చిలికి గాలివానయ్యి నువ్వేం చేస్తున్నావు, నేను చూడు ప్యూర్గా దీంట్లోనే సంపాదిస్తున్నాను, నువ్వు ఎట్లా సంపాదించావు, నువ్వు ముప్పై కోట్లు ఎట్లా సంపాదించావు, నువ్వు బెట్టింగ్ యాప్లు చేసి సంపాదించావు, నేను చూడు నేను పద్ధతిగా సంపాదిస్తున్నాను, ఇలా చేయండి మీరు ఇలా చేయకండి అంటే ఇలా చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు.
నలభై దేశాలను తిరిగాడంట.
బట్ అయినా కూడా ఆయన ఎంచుకున్న అన్వేషించుకున్న పద్ధతి మార్గం మంచిది, నిజంగా మంచిది. కానీ కొట్టాల్సింది ఈ దూతల్ని కాదు. అంటే వీళ్ళ మధ్యలో అడ్వర్టైజ్ చేయడానికి వచ్చిన సచిన్ టెండూల్కర్లును అమితాబ్ బచ్చన్లు, ఈ యాప్లు కంప్లీట్గా రాకుండా బ్యాన్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు
సార్ అదే అదే అంత ఈజీ ప్రాసెస్ కాదు సార్. మన దేశంలో ఆ!
ఈజీ ప్రాసెస్సే, ఈజీ ప్రాసెస్సే, చాలా ఈజీ ప్రాసెస్.
చెప్పండి. అవునా? చెప్పండి. ఆ!
ఇప్పుడు టిక్ టాక్ అనేది ఉంది, ఇప్పుడు ఉందా ఎవరి దగ్గరైనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు టిక్ టాక్ ఉంది, రానిండి, బట్ టిక్ టాక్ అనేది ఉందా?
టిక్‌టాక్ ప్లేస్ ఇంకో యాప్ వచ్చింది. ఆ! నేను నేననేది అదే. ఇప్పుడు ఈ యాప్ ఒకటి కనిపెట్టారు సార్. దీన్ని బ్యాన్ చేస్తారు. ఇది రాకుండా చేస్తారు. పేరు మార్చి వెంటనే వేరే యాప్ వస్తది.
రానిండి.
హ్మ్. అలా వంద యాప్‌లు బ్యాన్ చేస్తే వెయ్యి రూపాయలు వెయ్యి యాప్‌లు వస్తున్నాయి.
మీరు మీకు అదే
పోలీసోళ్ళు కూడా సైబర్ టీమ్ చాలా గట్టిగా పనిచేస్తుంది. పని చేయట్లేదు అంటానికి లేదు. సరే ఆ పని సరిపోదేమో, మనకను టెక్నాలజీ ఇంకా సరిపోదేమో, దాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉందేమో గానీ, ఒక పని జరుగుతున్నా గానీ అది ఇంకా వస్తా ఉన్నాయి.
సరిపోవట్లేదు కదా.
వాటిని వీళ్ళంటోళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఆ పేరు కూడా చూడండి, అంజనా జావేరి అంటే హీరోయిన్ల పేర్లు, అమ్మాయిల పేర్లు పెట్టి ఏదో ఏదో రకరకాల పేర్లతో వస్తా ఉంటాయి యాప్‌లు.
సో బేసికలీ ఇవి గూగుల్ ప్లే స్టోర్లో రావు.
హ్మ్.
ఇంకొకటి విషయం కూడా చెప్పాల్సింది, గూగుల్ ప్లే స్టోర్లో ఇలాంటివన్నీ కూడా అలో చేయకూడదు అండ్ కంట్రీ వైడ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
ఆ!
ఏ ఈ ఏపీకే ఫైల్ వేసుకోండి అని చెప్పి చెప్పినప్పుడు పొరపాటును మీరు ఎవరన్నా సరే ఇటువంటి వేసుకుంటే చాలా డేంజరస్గా, అంటే వైరస్లు ఇవన్నీ, అంటే కొన్ని ఫిషింగ్, మీ డేటా అంతా కూడా దుబ్బేసే అవకాశం ఉంటుంది, లేదు ఈ పాస్వర్డ్లు గీస్వర్డ్లు తీసేసుకొని తర్వాత మిమ్మల్ని ఇరుకుని పెట్టే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. మొబైల్‌లోకి, కంప్యూటర్‌లోకి వైరస్.
ఏది ఏమైనప్పటికీ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు చెడు మార్గాల్లో లేకపోతే సులభ మార్గాల్లో డబ్బులు సంపాదించాలి అనే ఆశ ఫస్ట్ తీసి పక్కన పెట్టండి.
మనకి కళ్ళ ముందు భారతం నుంచి నేను కనబడుతున్నా కూడా ఈ వీళ్ళు కాదు మనం.
అవును. అని నాకు తెలిసి ఆ భారతం ఎగ్జాంపుల్ కూడా నాకు తెలిసి అది ఎందుకు ఎక్స్పోజ్ చేశారు అంటే, సో పెద్ద వ్యక్తికే సరి అంటే ధర్మరాజు అనేవాడిని గొప్పగా మనం ఒక రోల్ మోడల్గా చూస్తాం మహాభారతంలో. ఆయనకే తప్పలేదు జూదం ఆడితే, అందుకని జూదం ఆడటం నేరం, తప్పు, మోసపోతాం, నష్టపోతాం అని చెప్పడానికి ఆయన క్యారెక్టర్ని ఎక్స్పోజ్ చేసి ఉండుంటారు, ఆ విషయాన్ని చెప్పుంటారు. సర్వం కోల్పోవాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం కోసం, దాన్ని మైండ్లోకి ఎక్కించడం కోసం అది చెప్పుంటారని నేను అనుకుంటున్నాను.
ఎస్, కానీ ఇక్కడ విలన్ ఎవరు? ధర్మరాజు కన్నా పెద్ద విలను శకుని. జూదం ఆడి రాజ్యాలు ఎలా కాజేయాలని తెలిసిన వాళ్ళు వీళ్ళ పైన వాళ్ళు, వీళ్ళ పైన ఉండేవాడు శకుని.
వాళ్ళు ఖచ్చితంగా వినరు సార్.
అంటే ఈయన ధర్మరాజు అని అయితే నేను చెప్పట్లా,
అట్లా పోల్చడం కూడా కరెక్ట్ కాదు.
అది అంటే ధర్మరాజు ఏమి ఆయన పేరులో ధర్మం ఉందని కాబట్టి ఆయన చేసిన పనులన్నీ కరెక్ట్ అయిపోతాయి ఏంటి?
అది ఇప్పుడు వాళ్ళతో పోల్చడం లేండి, వదిలేయండి.
పెళ్ళాన్ని కూడా వండి అది మరీ దారుణం. అయ్యా వీళ్ళైనా నాలుగు డబ్బులు పెట్టాడుతున్నారు, ఆయన పెళ్ళాన్ని పెట్టాడాడు, ఎంత దారుణం అది.
ఆ సెన్సిటివ్ టాపిక్లోకి వెళ్ళొద్దు, మనం చెప్పదలుచుకున్న కంటెంట్ పక్కకు పోతుంది. చెప్పండి.
సో నేను చెప్పేది జనాలు ఫస్ట్ ఎడ్యుకేట్ అవ్వాలి. రంగురాళ్ళు పెట్టుకుంటే కోటీశ్వరులు అయిపోతాము, ఈ నంబర్ పెట్టుకుంటే ఇదైపోతుంది, ఈ పేరు వెనకాల ఈ తోక పెట్టుకోండి, ఇవి మాకు ఇది ఎంత ఇచ్చేయండి, చేతబడులు చేస్తాం, క్షుద్ర పూజలు చేస్తాం, ఇలా నీ అజ్ఞానమే వాళ్ళ ఆదాయం. సో వీళ్ళు ఇలాంటి వాళ్ళు చెప్పేవాళ్ళు చెప్తానే ఉంటారు. గొర్రెల్లాగా విని ఆహా అవునా నిజమా అని చెప్పి అనుకుని వెళ్ళి బకరాలు అయిపోయి డబ్బులు వదిలించుకొని జీవితాలు నాశనం చేసుకునే వాళ్ళని వాళ్ళని మనం ఎడ్యుకేట్. ఈయన పోతే ఇంకోటి వస్తాడయ్యా, వంద మంది వస్తారు, మనం మార్చాల్సింది వాళ్ళని. వాళ్ళు ఎప్పుడైతే ఈ అసలు కంప్లీట్గా మాకు వద్దు అని చెప్పి అనుకుంటారో అప్పుడు ఎంతమంది తీసుకోండి తీసుకోండి, అక్కడ లడ్డే లేదు, నువ్వు లడ్డమ్మరా అని చెప్తే లడ్లున్నాయి తీసుకోండి లడ్లున్నాయి తీసుకోండి, ఎక్కడరా లడ్లే లేవు. లడ్డు లేకుండా చేయాల్సిన పని ఎవరిది? గవర్నమెంట్ది. సో గవర్నమెంట్ సైబర్ టీం వాళ్ళు కష్టపడుతున్నారు చేస్తున్నారు అంటే కుదరదు, రాకుండా చేయి నువ్వు యాప్ యాప్ ఆపు. అది
సో ఎనీవే, ఇది ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే bayya సన్నీ యాదవ్ ఎవరైతే ఉన్నారో అతను బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినందుకు గాను అతని మీద కేసు నమోదైంది. ఈ కేసు నమోదానికి కావడానికి కారణం నా అన్వేషణ అన్వేష్ ఎవరైతే ఉన్నారో అతను వివరాలన్నీ సేకరించి sajjanar గారికి ఇవ్వటం, sajjanar గారు ట్వీట్ చేయటం, దాని ఫలితంగా పోలీసు యంత్రాంగం కదలటం ఫలితంగా కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. లోకల్ బాయ్ నాని ఒక యాప్ను ప్రమోట్ చేశాడు, ఆ ఒక వీడియో కూడా చేశాడు, ఆ వీడియో కూడా పెద్ద వైరల్గా మారింది. దాని ఫలితంగా అతని మీద కేసు బుక్ అయింది. ఆ వీడియో ఫలితంగా నేను ఆట ఆడి దాదాపు యాభై ఎనిమిది లక్షలు నష్టపోయానని ఒక కేసు వ్యక్తి కేసు కూడా పెట్టినట్టు ఇప్పటికే సమాచారం అంతా ఉంది. కాబట్టి ఏది ఏమైనా శేఖర్ గారు శేఖర్ బాషా గారు చెప్పిందంటే మనం ఒక విషయాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. మనం ఎవరిని పడితే వాళ్ళని నమ్మితే, ఎవరికి పడితే వాళ్ళని ఫాలో అవుతాయి, వాళ్ళు చెప్పిన మాటలకి మంచి చెడు అనే విచక్షణ లేకుండా కనుక దాన్ని ఫాలో అయితే జరిగే నష్టం కోలుకోనంత, మీ జీవితాలు కోల్పోయేంత.
అంతే అంతే. అసలు ఇంకో విషయం కూడా చెప్తా, వాళ్ళు వీళ్ళని కాదు, నీకు గవర్నమెంట్ అయినా సరే లైసెన్స్ ఇచ్చి తాగితే నువ్వు తాగు అని చెప్పిస్తే నువ్వు తాగేసి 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 లివర్ పాడు చేసుకొని, ఇదిగో గవర్నమెంట్ చెప్పింది అందుకని నేను తాగాను, నా లివర్ చచ్చిపోయింది కాబట్టి ఆ గవర్నమెంట్ నా లివర్కి అయ్యే ట్రాన్స్ప్లాంటేషన్కి అయ్యే యాభై లక్షలు ఇవ్వాలని చెప్పి నువ్వు కేసు ఇస్తే గవర్నమెంట్ ఇవ్వదు. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి.
ఇంకొక విషయం కూడా మేము జనానికి చెప్పదలుచుకున్నాను. వీరిని అరెస్ట్ అయితే వీళ్ళు తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ అయ్యారు, జైలుకి పోయారని మనం తప్పట్టు కొట్టుకోవచ్చు. కానీ కానీ దీన్ని దీన్ని ఇత వీళ్ళు చెప్పేది ఫాలో అయ్యి గేమ్లు ఆడి కోల్పోయిన డబ్బులు ఆస్తులు అయితే తిరిగి రావు, కోల్పోయిన ప్రాణాలు కూడా తిరిగి రావు. దయచేసి ముందే ఇలాంటి విషయాన్ని ఫాలో అయ్యే ముందే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఏది రైట్ ఇన్ఫర్మేషన్, ఏది రాంగ్ ఇన్ఫర్మేషన్, ఎవరిని మనం లైక్ కొట్టాలి, ఎవరిని మనం ఫాలో కావాలి ఖచ్చితంగా.
ఇక్కడ ఇక్కడ ఒక్క విషయం అయితే చెప్పాలి, ఇక్కడ నా అన్వేషణ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ఓకే,
అంటే ఈయన్ని పెద్ద తప్పు పెట్టడాలు వాటి పక్కన పెట్టేస్తే, నా అన్వేషణ అనే ఆయన ఈయన్ని తప్పు పట్టడం అనే దాని కోణం కూడా కాకుండా తన లైఫ్ ఎగ్జాంపుల్, వాళ్ళ నాన్నగారు ఇలాగే బెట్టింగ్ యాప్స్ ఆడి నా జీవితం చిన్నప్పుడే ఇంత దారుణం చూసాను, ఆయన చావు దాకా పోయి నేను బతికి తీసుకొచ్చాను అంటే హీజ్ చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్. నా అన్వేష్ అనే అతను మంచి ఆటగాడే కాదు, ఇన్ఫ్లుయెన్సర్ కూడా, ఆటగాడు.
<laughs> ఇప్పుడు ఆటగాళ్ళు ఆట కట్టిస్తున్నట్టున్నాడు.
బట్ నిజానికి ఇటువంటి ఎగ్జాంపుల్స్ అనేవి అంటే ఈయన కొట్టడం వాళ్ళు ఇంకో కొట్టడం కాదు, జనాలందరికీ మీరు చెప్పే ఆ పాయింట్ ఏదైతే ఉందో అది చాలా గట్టి కనెక్ట్ అయింది. నేను కూడా అయ్యో పాపం ఇంత ఇంత జరిగిందా కాబట్టి అబ్బాయి పోరాడుతున్నాడు మంచిదే. బట్ ఇలాంటి ఎగ్జాంపుల్స్ రావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా చితికిపోయిన వాళ్ళ జీవితాలని నువ్వు నువ్వు తెర మీదకి తీసుకురావాలి. వీళ్ళు ఎలాగైతే నేను గెలుచుకున్నాను, నేను లక్ష రూపాయలు గెలుచుకున్నాను, కోటి రూపాయలు గెలుచుకున్నాను, మీరు కూడా గెలుచుకోండి అన్నప్పుడు ఇంకోటి రావాలి, నా జీవితం అంతా సంకనాకిపోయింది ఇదిగో తీసి తీసుకెళ్ళి అని చెప్పి ఇటువంటి వాళ్ళు కూడా రావాలి. ఇటువంటివి వచ్చినప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్స్ తగ్గుతుంది. అది.
Thank you, thank you sir.